ఇక్కడికి విచ్చేసిన గిరిజన సంఘాల ఐక్య వేదిక నుండి ఈరోజు నాయకత్వం వహిస్తున్న అశోక్ రాథోడ్ గారికి మరియు వివిధ సంఘాల నుండి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి నాయకునికి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ నేను రఘురాం రాథోడ్, మైదాన ప్రాంతం సేవాలాల్ సేన అధ్యక్షుణ్ణి. అయితే ఒక్క విషయం విన్నవించుకునేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒక మాట చెప్పుకోవాలంటే ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజనులకు మాత్రం ఎప్పటికీ అన్యాయం జరుగుతూనే ఉంది. ఎందుకంటే గిరిజనుల నుండి ప్రశ్నించే తత్వం ఇంకా మాకు రాలేదని అనిపించింది ఇన్ని రోజులు. ఎందుకంటే ఇంత అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లో చూసుకుంటే ప్రభుత్వాలు మొన్న కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మీరు పది శాతం ఉన్నారు, మీకు పది శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి జీవో అమెండ్మెంట్ చేయడం జరిగింది. దాని తర్వాత రేవంత్ రెడ్డి కూడా పది శాతం అని చెప్పేసి ఆయన కూడా అంటాడు. కానీ తీరా ఎలక్షన్కి వచ్చే టైంకి చూసుకుంటే మనకు ఇంకా పాత రిజర్వేషన్ ఆరు శాతం లాగానే వీళ్ళు ఇక్కడ కనబడుతుంది. ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు మోసపోవాలి? రాజ్యాంగంలో ఆల్రెడీ రాసి ఉన్నది ఏంటంటే, ఎన్ని ఎస్టీ ఎస్సీలకు మీరు ఎంతమంది ఉంటే అంత వాటా కంపల్సరీ ఇవ్వాల్సిందే. మేము ఎంతమంది జనాభా ఉంటే అంత అంత జనాభాలో మాకు రిజర్వేషన్ కావాల్సిందే. కానీ ఇప్పుడు మొత్తం రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజ్యాంగ సవరణ కూడా జరిగింది. అదేంటంటే వన్ థర్డ్ అంటే జెంట్స్కు లేడీస్కి కూడా కంపల్సరీ ఇక్కడ వన్ థర్డ్ సవరణ అనేది కంపల్సరీ జరగాలి. కానీ ఇప్పటివరకు కొన్ని కొన్ని మున్సిపాలిటీలో చూసుకుంటే లేడీస్కి జీరో, నిల్. దగ్గర దగ్గర సగానికంటే ఎక్కువ మున్సిపాలిటీలో లేడీస్కి అసలు గిరిజన మహిళలకు అసలు అవకాశమే లేదు. ఇది ఇదెంత అన్యాయము అంటే సమాజంలో లేడీస్ సగభాగం అని అంటారు కదా, ఇక్కడ గిరిజన లేడీస్ లేనే లేరు అని అర్థమా. ఇక్కడ ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక జెంట్స్కి ఒకటి ఉంటే లేడీస్కి అసలు లేనే లేదు. అంటే మహిళలకు మీరు మీరు ఏమి ఇస్తా ఉన్నారు? గవర్నమెంట్ దీనికి సమాధానం చెప్పాలి. దాంతోపాటు మేము ఒకటే కోరుతున్నాము, గవర్న గవర్నమెంట్కి మేము ఇప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము ప్రణాళిక సిద్ధం చేసుకుంటాము. గవర్నమెంట్ ఒకటే మాకు చేయాల్సింది, మాకు చేస్తే పది శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయండి, లేకపోతే కొత్తగా గణాంకాలు అంటే జనగణన చేసి మాకు రిజర్వేషన్ అనేది ప్రకటించాలి. లేక లేని ఎడల మేము మాత్రం దశల వారీగా ఉద్యమం చేస్తాము. ఈ మున్సిపాలిటీ ఎలక్షన్ మేము హైకోర్టుకు హైకోర్టు కూడా వెళ్ళి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తాము. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాము. దీని మీద మేము పోరాటం చేస్తాము. ఇంకో విషయం చెప్పాలంటే జిహెచ్ఎంసి ఎలక్షన్ కూడా రాబోతుంది. దాని మీద కూడా మేము ఒక ఒక విషయం మీకు విన్నవించుకోవాలి. అంతకుముందు నూట యాభై మన కార్పొరేటర్ స్థానాలు ఉండే, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వరకు మొత్తము ఇంకా నూట యాభై స్థానాలు, మొత్తం మూడు వందల స్థానాలు జిహెచ్ఎంసీలో ఇంక్లూడ్ అయినాయి. అయితే ఇక్కడ పది శాతం రిజర్వేషన్ అన్నా మూడు వందలు అనుకున్నా కానీ ముప్పై స్థానాలు రావాలి. కానీ గిరిజనులకు మాత్రము ఓన్లీ ఫైవ్ ఓన్లీ ఐదు స్థానాలే కేటాయిస్తున్నట్టు మాకు ప్రకటనలు వస్తున్నాయి. ఇది ఖచ్చితంగా ముప్పై స్థానాలు వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాము. ఎందుకంటే గిరిజనులు లేనిది ఇప్పుడు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వాలు కానీ గిరిజనుల ఓట్లతోనే గద్దెనెక్కి మళ్ళీ గిరిజనులనే విస్మరిస్తుంది. కాబట్టి ఒక్కసారి ప్రభుత్వాన్ని ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు గిరిజనులతోని పెట్టుకుంటే కంపల్సరీ మేము మిమ్మల్ని కూడా గద్దెదించే అవకాశం వస్తుంది. కాబట్టి మేమందరం ఒక్కసారి అందరము అన్ని ఈ గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము మిమ్మల్ని హెచ్చరిస్తుంది ఏంటంటే, మున్సిపల్ ఎలక్షన్ మీరు ఒక్కసారి ఆప్ దీన్ని వచ్చి దాన్ని రద్దు చేసి దాని తర్వాత మాకు మా పర్సంటేజ్ వచ్చేంత వరకు మేము మాత్రం పోరాటం చేస్తాము. దీనికోసం మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని పోతామని తెలియజేసుకుంటూ నమస్కారం.